ముఖ్యమంత్రి అనే వ్యక్తి పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ప్రతిపక్షం మీద పడేయడం ఎందుకు? నీకు అధికారం ఎందుకు ఇచ్చినాం?
గట్టిగా
ప్రజలకు ఏదో చేస్తావని నీకు అధికారం ఇచ్చినాం. నువ్వు ప్రజలకు ఏమైతే చేయాలనుకుంటున్నావు చెయ్యు. నువ్వు అనవసరంగా ఆయన పేరు ఎందుకు ప్రతి మీటింగ్లా మాట్లాడింది మళ్ళీ మళ్ళీ మాట్లాడడం ఎందుకు? ప్రజా సమస్యలు లేవా? ప్రజా నువ్వు ఇచ్చిన హామీలు ఏం లేవా? రుణమాఫీ రుణమాఫీ డబ్బా కొట్టుకున్నాం మనం బాబు బహిరంగ సభల విజయోత్సవ ర్యాలీ అని చెప్పి ఏమన్నావు? ఇరవై ఐదు వేల కోట్ల రెండు వందల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేసిన అని చెప్పినావు. మరి ఏ బ్యాంకుకు రెండు లక్షల రుణమాఫీ అయినట్టుగా ఏ ఒక్కరికి ఇంతవరకు కనీసం బ్యాంకు తమకు ఎలాంటి గైడెన్స్ రాలేవంటున్నారు. ఎందుకంటే నీ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడానికే ఉన్నావా? పరిపాలనా విధానం మీద దృష్టి పెట్టు.
అంటే ఇప్పుడు ఫుల్ ప్రెజర్ గా రుణమాఫీ చేసినాము రైతులకి రాష్ట్రంలో అని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్తున్నాడు.
ఒక బ్యాంక్ వెళ్దామండి. నేను నేను పక్కా కాంగ్రెస్ వాదిని, పక్కా కాంగ్రెస్ వాదిని నేనే చెప్తున్నా.
కాంగ్రెస్ మీది?
నాకు బ్యాంక్ వెళ్దామండి. ఎందుకు అలా చెప్పుకుంటున్నారు? ప్రజలకు ఎందుకు అలా విధంగా ఇబ్బంది చేస్తున్నారు? రెండు లక్షల రుణమాఫీ అన్నావు, బ్యాంక్ వెళ్తే ఈ పాటికి కాలేదు అంటున్నారు. అది మాకు ఎలాంటి గైడెన్స్ రాలేవు అంటున్నారు. పైన మీరు విజయోత్సవ ర్యాలీ విజయోత్సవ ర్యాలీ ఏంది? మనం ఏం
రైతుల కోసం రైతులు పండుగ చేసుకోవాలి, రైతులకు రుణమాఫీ అయిపోయింది.
ఏం ఏం పండుగ చేసుకోవాలి? ఆడదా రైతు బంధు, రైతు భరోసా లేదు. రైతు ఇప్పుడు రెండు సార్లు రెండు పదిహేను వేలు నీకు రైతు అదే ఐదు వేలు ఇచ్చాడు ఉంటే నీకు పదిహేను వేలు పెంచమని ఎవరు అడిగిండ్రు? ఏ రైతు అడిగిండ్రు? ఏ రైతు ధర్నా చేసిండు? ఇచ్చిన ఉన్న పైసలే నువ్వు ఇయ్యక నువ్వు పదిహేను వేలు పెంచుతాను నువ్వు.
ఓ
సరే నేను నమ్మి మేము ఇచ్చాం, పోనీ ఒకసారి ఇవ్వలే కదా రెండు టర్మ్. అది ఇప్పుడు ఏమంటే సంక్రాంతి తర్వాత అప్పటిదాకా రైతు ఏ బ్యాంక్ అప్పిస్తున్నది? పాత ఏ మాఫీగా లేవు, ఇంకేం అప్పు ఎవరిస్తున్నారు? కళ్యాణ లక్ష్మి అన్నావు, రైతు అది ఏమంటావు, రైతు పింఛన్ అన్నావు, ఆరు వేల పింఛన్ అన్నావు, రెండు వికలాంగులకు నాలుగు వేల పింఛన్ అని వృద్ధులకు అన్నావు.
అవు
కొత్త పింఛన్ ఈ పాటికి ఫిలప్ లేదు. భర్తలు చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి వితంతు పింఛన్ లేవు. ఓల్డ్ ఏజ్ అయిన వాళ్ళు అప్ప అంటే ఓల్డ్ ఏజ్ అప్పటోళ్ళు ఇంకా పదిహేనుల నుంచి ఓల్డ్ ఏజ్ కాదా, వాళ్ళ కొత్త ఓల్డ్ ఏజ్ పింఛన్స్ లేవా? నిరుద్యోగ వృత్తి మేము అడిగామా మాకు కావాలని? నువ్వే కదా ఇస్తా అని చెప్పింది, డిగ్రీ మేనిఫెస్టోలు ఇస్తా అని చెప్పింది కదా.
అంటే మీ మేనిఫెస్టో
అంటే నేను విమర్శిస్తున్నా కాదు,
వాస్తవాలు మాట్లాడుతున్నావన్నా?
ఎందుకు ఇలా చేస్తున్నారు? చేసేదో ప్రజా పరిపాలన అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద పెట్టుకోండి అని అధికారం ఇచ్చినాము, వాళ్ళని నీ ప్లాన్ నువ్వు చేసుకుండా పోను. ఇప్పుడు గురుకులాలలో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అంటున్నావు, ఫుడ్ పాయిజన్ ఎందుకు అవుతున్నది?
అవును.
ఏదైనా ఇదేదో కుట్ర అంటున్నావు. ప్రభుత్వం ఉండాలా వేరే కుట్ర చేస్తున్నది, ప్రభుత్వం విఫలమైనట్టే కదా. కుట్ర జరుగుతున్నది అంటే మీరేం చేస్తున్నది? మీ ఇంటెలిజెన్స్ మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏం చేస్తున్నది? మీ ఆ అధికారులు ఏం చేస్తున్నారు? మేము అడుగుతుంది ఏందా? మీ ఉచితాలు, మీ మీ ఉచితాలు మాకొద్దు, మా పిల్లలకు మాకు కావాల్సింది మంచి చదువు, మంచి హెల్త్ ఇవి ప్రొవైడ్ చేయండి.
హెల్త్.
మీకు ఎవరు అడుగుతున్నారు? ఇవి ప్రొవైడ్ చేయండి పిల్లలకు చదువు, నాణ్యమైన చదువు. ఆ టీచర్లు వస్తున్నారు, కూర్చుంటున్నారు, పోతున్నారు. కనీసం వాళ్ళు ఏమైనా చెప్తున్నారా అని అంటే లేదు. నడవండి పోదామండి, గవర్నమెంట్ స్కూళ్ళలో పోదామండి, కూర్చుందామండి ఒక రోజు. నేను అడుగుతున్నా గవర్నమెంట్, నేను అడుగుతున్నా, కూర్చుందాం దండి.
అంటే ఇదంతా దీని వెంట వేరే వాళ్ళు ఉండి కక్ష కట్టి చేస్తున్నారు అంటే ప్రతిపక్షం వాళ్ళు
కక్ష కట్టి చేస్తున్నారని మీరు అనుకుంటున్నాం. సరే, అధికారం మీ చేతిలో ఉంది, కక్ష కట్టి చేస్తున్నారు అన్నప్పుడు ఆ కక్ష ఎవరైతే కుట్ర పూర్తి చేస్తున్నారో ఇంటెలిజెన్స్ మీకు రిపోర్ట్ ఇస్తుంది కదా, ఇంటెలిజెన్స్ పనిచేస్తలేదా అంటే ఏ రేపు ఏం జరుగుతుందో ముందే ఇంటెలిజెన్స్ వస్తుంది కదా. మరి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీకు ఆఫీసర్ మీకు పనిచేస్తలేరా? కక్ష కక్ష కట్టినప్పుడు అది కార్యరూపం దాల్చక ముందే మీరు దాన్ని డిస్మిస్ చేయొచ్చు కదా.
అంటే వన్ ఇయర్ పాలన ఎట్లా ఉందన్న మరి? ఇప్పటికి వన్ ఇయర్ అయిపోయింది ఈ ప్రభుత్వం.
వన్ ఇయర్ పాలన చూస్తుంటే నేను అనుకుంటున్నా ఎన్నలేని విద్యార్థుల ఆత్మహత్యలు, ఫుడ్ పాయిజన్లు, రైతుల బాధలు, రైతు బా రైతు బంధువులు లేక పింఛన్ పింఛన్లకు పోతే ఊర్లలో విలేజ్లో ముసలోళ్ళు తిడతారు, లేడీస్ తిడతారు. ఆ బస్సు హైదరాబాద్ లో తిరిగే ఉద్యోగస్తులు, ఉద్యోగస్తులకు పైసలు ఉండంగా వాళ్ళకి ఎందుకు అబ్బా బస్ ఫ్రీ? పల్లెటూరు పల్లెటూరు ఆడవాళ్ళు ఎవరు తిరుగుతారు? కనీసం కామన్ సెన్స్ లేదా? అసలు ముఖ్యమంత్రి సలహా ఇచ్చేటోడు ఇస్తుంటాడు, ఆ సలహాలు ఇచ్చేటోనికి తెలియందో లేదనుకుంటున్నా.